Welcome to our channel. December తొమ్మిది నుంచి రాశుల వారికి మట్టిని పట్టుకున్న బంగారం అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. వేద జ్యోతిష శాస్త్రంలో కుజ శని గ్రహాలకు చాలా విశేషమైన స్థానం ఉంది. డిసెంబర్ మాసంలో రెండు గ్రహాలు కేంద్ర దృష్టి యోగాన్ని ఏర్పరుస్తాయి. కుజునికి ధైర్యము, శౌర్యము, శక్తి వంటి వాటిని కారకుడిగా చెప్తారు. శనిని కర్మ, న్యాయం, కర్మశిక్షణ వంటి వాటి కారకుడిగా చెప్తూ ఉంటారు. అటువంటి రెండు గ్రహాలు డిసెంబర్ తొమ్మిదవ తేదీన ఉదయము ఐదు గంటల నలభై రెండు నిమిషాలకు ఒకదానికొకటి తొంభై డిగ్రీల వద్ద ఉండి కేంద్ర దృష్టి యోగాన్ని ఏర్పరుస్తాయి. దీని కారణంగా కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు వస్తాయి. అన్ని విధాల లబ్ధి పొందుతారు. కుజ శని గ్రహాలతో ఏర్పడే కేంద్ర దృష్టి యోగం కారణంగా లబ్ధులు పొందే రాశుల గురించి తెలుసుకుందాం. మిథున రాశి వారు శని కుజుల కేంద్ర దృష్టి కారణంగా మిథున రాశి వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ రాశిలో శని పదవి ఇంట్లో, కుజుడు ఏడవ ఇంట్లో ఉంటారు. ఇందువల్ల ఈ రాశి వారి సమయాన్ని సంతోషంగా జీవిస్తారు. కెరీర్లో పురోగతి ఉంటుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారికి లాభాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. జీవిత భాగస్వామితో సంతోషకరమైన సమయం గడపడానికి ఇది అనుకూలమైన సమయము. ధనుసు రాశి వారికి శని కుజుల కేంద్ర దృష్టియోగం కారణంగా శుభ ఫలితాలు పొందుతారు. ధనుసు రాశి జాతకులకి సమయంలో ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతారు. మీరు చేసే పని ప్రశంసించబడుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. శనిదేవుడి ఆశీస్సుతో మీరు పొదుపు చేసే అవకాశం ఉంది. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మీనరాశి వారు కుజుడు శని కారణంగా ఏర్పడే కేంద్ర దృష్టి యోగంతో మీనరాశి జాతకులు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీనరాశి వారికి అనేక రంగాల్లో విజయాలను చూసే అవకాశాలు ఉన్నాయి. కెరీర్లో ప్రయోజనాలు పొందుతారు. కొత్త వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.